జై బోలో శ్రీ అన్నపూర్ణేశ్వరికి జై, జై బోలో శ్రీ లలిత మాతాకి జై. ఎక్కడో ఆంధ్ర రాష్ట్రము గుంటూరు జిల్లా నరసరావుపేటలో ఆధ్యాత్మిక చింతన, సేవ తత్పరత లక్ష్యమే ధ్యేయంగా జీవితాన్ని గడుపుతున్నటువంటి డాక్టర్ కామ్రేడ్ రాకేష్ మాస్టర్, ప్రఖ్యాత విశ్వవిఖ్యాతిగాంచిన డాన్స్ మాస్టర్ రాకేష్ మాస్టర్ గారికి నాకు తమ్ముడైనటువంటి దిలీప్ శర్మ గారి వారి మనోడు, అంటే మా మనోడు కృష్ణానంద విహారి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని ఆలేటి ఆటం వరల్డ్ ఆశ్రమం ఈరోజు దేదీప్యమానంగా అత్యంత ఘనంగా అంబరాలు దాకే సంబరంగా పుట్టినరోజు వేడుకల్లో అన్నదాన పుణ్యదానంతో నిర్వహిస్తున్నారు. ఈ ఆశ్రమంలో పోలియో, మూగ, చెవిటి, గ్రుడ్డి, అనాథులు, వృద్ధులు, ఎయిడ్స్ రోగులు, కరోనా బాధితులు, పీడితులు, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, పక్షవాతం వచ్చిన వాళ్ళు, ఎందరో అభాగ్యులకు కడుపునిండా అన్నదానం పుణ్యదానం చేస్తున్న నా తమ్ముడు దిలీప్ శర్మ తమ్ముడు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబం చాలా చాలా క్రమశిక్షణ కలిగిన, నైతిక విలువలు కలిగిన, సేవ తత్పరత కలిగిన కుటుంబం. ఈ కుటుంబం నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో నిండుగా మెండుగా చల్లగుండాలా. మా మనోడు కూడా గొప్ప తాతగారిని మించిన పేరు ఖండ ఖండాంతరాలు వచ్చే రీతిలో ఉండాలని మేము ఆలేటి లలితాటం దాన ధర్మ ధార్మిక పీఠం నుండి మంగళాశీస్సులతో శతమానం భవతి, దీర్ఘాయుష్మాన్ భవ. ఓం శాంతి, శాంతి, శాంతి.